అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, వాస్తుశాస్త్ర నిపుణులు సిస్ట్లా జయశంకర్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, సరైన వాస్తు కలిగిన ఇంట్లో ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఉంటారు. అలా ఉంటేనే బాగా కలిసి వస్తుందని చెప్పి చాలామంది నమ్ముతూ ఉంటారు. ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక మంచి వాస్తు ఎక్స్పర్ట్ని పిలిపించి అన్నీ చూసుకుంటాడు, పర్ఫెక్ట్గా వాస్తు అన్నీ సెట్ చేయించుకుంటాడు. అయినా కూడా వాస్తు అంతా బాగున్నా సరే అన్ని విధాలా కలిసి వస్తుందంటే ఎంతవరకు గ్యారంటీ ఉంటుందంటారు?
అంటే నిర్మాణం వాస్తు ప్రకారం ఉండి అన్నీ కలిసి వచ్చే, అన్ని వాస్తు నిపుణులు ఎలా డిజైన్ చేస్తే అలా ఇల్లు కట్టి ఆ ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళకి ఇబ్బందులు వస్తున్నాయి అంటే జాతక ప్రకారం వస్తుండొచ్చు. బట్ వాస్తు బాగుండి ఇబ్బందులు ఉన్నాయంటే అవి తట్టుకోగలిగిన ఇబ్బందులే ఉంటాయి కానీ తట్టుకోలేని ఇబ్బందులు ఉండవు.
మరి రోడ్డు మీద పడిపోయేంత ఇబ్బందులు అయితే రావంటారు.
వాస్తు బాగుండటం వల్ల చాలా మటుకు కూడా మనకు ఆ తట్టుకునే శక్తి ఉంటుంది. లేదు అలా కూడా లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం, తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాం అంటే ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల జాతకం చూసుకోవాలి, లేదా ఆ ఇంట్లో ఎనర్జీ వాస్తు ఎలా ఉందో చూసుకోవాలి. అందుకనే ఒక ఒక స్థలాన్ని తీసుకునేటప్పుడే ఎనర్జీ వాస్తు చెక్ చేసుకోవాలి. మనకి ఆ భూమిలో ఉన్న ఎనర్జీ మన ఆరా ఎనర్జీకి మ్యాచ్ అవుతుందా లేదా అని చూసే విధానం ఒకటి ఉంటుంది.
ఆరా స్కానర్తో చూసేది అది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఆరా స్కానర్తో చూస్తాం,
అంత అంత యాక్యురేట్గా ఉంటుందంటారు అదంతా కూడా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది ఆ ఆరా మ్యాచ్ అయిందా లేదా, పాజిటివ్ ఎనర్జీ ఉందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత నిర్మాణం జరిగిన తర్వాత అన్ని వాస్తు ప్రకారం ఉన్న తర్వాత నిర్మాణం జరిగిన తర్వాత కూడా దాంట్లో ఎనర్జీస్ చూసుకోవాలి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీస్ మూడు రకాలు ఉంటాయి. ఈ మూడు రకాల ఎనర్జీస్ కనుక ఒక ఇంట్లో ఉంటే ఆ ఇల్లు అభివృద్ధిలోకి రాదు. ఇల్లు వాస్తు ప్రకారం ఉన్నా, వాళ్ళ జాతకం బాగున్నా, ఎలా ఉన్నా ఈ ఎనర్జీ వాస్తు అనేది ఏదైతే ఉందో ఆ ఎనర్జీ వాస్తు కనుక నెగిటివ్ ఉంటే కనుక ఇబ్బంది పెడుతుంది. దాంట్లో ప్రధానమైనది జియోపతిక్ స్ట్రెస్. ఈ జియోపతిక్ స్ట్రెస్ అనేది భూగర్భం నుంచి వచ్చే ఎనర్జీ. ఒక స్థలం ఉంది అంటే ఈ స్థలంలో ఈ స్థలానికి ఓనర్ ఎవరంటే పలానా మణికంఠ, కానీ యాభై ఏళ్ళ క్రితం ఈ స్థలం ఎవరిదో తెలియదు, వందేళ్ల క్రితం ఈ స్థలం ఎవరిదో తెలియదు, ఐదు వందల ఏళ్ల క్రితం ఎవరిదో తెలియదు.
సో భూమాత ఎప్పుడూ కూడా ఈ స్థలం నాది అని ఎవరైనా మాట్లాడితే నవ్వుకుంటుంది చూసి, నువ్వెన్నో ఓనర్విరా అని.
<laughs> ఆ!
భూమాత నవ్వుకుంటుంది, ఈ స్థలం నాది అని ఎవరన్నా అంటే భూమాత నవ్వుకుంటుంది, నువ్వు ఎన్నో ఓనర్విరా అని.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఈ జియోపతిక్ స్ట్రెస్ అనేది ఉంటుంది. ఆ జియోపతిక్ స్ట్రెస్ అనేది భూగర్భం నుంచి వచ్చే ఎనర్జీ. అది కనుక ఒక ఒక స్థలంలో కానీ ఒక ఇంట్లో కానీ జియోపతిక్ స్ట్రెస్ అనేది ఉంటే కనుక ఆ ఇంట్లో ఆరోగ్య సమస్యలు వస్తాయి, అనుకోని చికాకులు వస్తాయి, ఉత్తి పుణ్యానికి గొడవలు వస్తాయి. అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ ఆ ఇంట్లో వండిన ఆహారం మీద పనిచేస్తుంది, ఆ ఇంట్లో వాళ్ళ జీర్ణ వ్యవస్థ మీద పనిచేస్తుంది, వాళ్ళ మనస్సు మీద పనిచేస్తుంది. జీర్ణ వ్యవస్థ మీద పనిచేసి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్,
అక్కడ జియోపతిక్ స్ట్రెస్ ఉందా లేదా అని ఎలా తెలుసుకోవచ్చు అంటారు గురుగారు?
ఈ ఎనర్జీ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
చెక్ చేయించుకోవాలి మనం.
హ్మ్.
మన నాడి సరిగ్గా కొట్టుకుంటుందో లేదో ఎవరు చెప్పాలి?
డాక్టర్ చెప్పాలి. హ్మ్.
అక్కడ జియోపతిక్ స్ట్రెస్ ఉందో లేదో ఎనర్జీ వాస్తు నిపుణులు చెప్పాలి.
ఓకే.
సో జియోపతిక్ స్ట్రెస్ ఉంటే కనుక ఉన్నదానికి ఇండికేషన్స్ ఇవే.
హ్మ్.
ఆ ఇంట్లో ఎప్పుడు కూడా భోజనాలు అకాలంగా జరుగుతుంటాయి, టైంకి ఎవరు భోంచేయరు,
హ్మ్.
అందరూ కలిసి భోజనం చేయడానికి ఇష్టపడరు, ఒకళ్ళు వెళ్ళిన తర్వాత ఒకళ్ళు తింటూ ఉంటారు, అందరూ కూడా అకాలంలో భోజనాలు చేస్తుంటారు. తర్వాత భోజనాల ముందు ఏదో ఒక టాపిక్ గొడవలు వస్తుంటాయి, తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వదు, జీర్ణమైన ఆహారం సరిగ్గా విసర్జన జరగదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయన్నమాట.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆడవాళ్ళకి ఇర్రెగ్యులర్ సైకిల్స్, ఋతుక్రమం సరిగ్గా రాకుండా ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఆ!
దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. ఇవన్నీ కూడా శారీరక రుగ్మతలన్నీ కూడా మానసిక పరమైన రుగ్మతల మీదకి మళ్ళీ మనస్సు, అంటే ఇప్పుడు ఆరోగ్యం సరిగ్గా లేదనుకోండి మనసు చికాకుగా ఉంటుంది,
ఆ! డిప్రెషన్‌కెళ్ళిపోతారు. హ్మ్.
డిప్రెషన్కి వెళ్ళిపోతారు, లేకపోతే చికాకు, ఆ చికాకులో ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఉత్తిగా చిన్న మాటలకి పెద్ద పెద్ద గొడవలు, పెద్ద పెద్ద తగాదాలు అవుతాయి, పెద్ద యుద్ధాలు జరుగుతాయి ఇంట్లోనే.
అవును. అవును. అవును.
ఇంట్లోనే ప్రతిల్లో కురుక్షేత్రంలో మారిపోతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా ఈ జియోపతిక్ స్ట్రెస్ వల్ల వస్తూ ఉంటాయి. అందుకని ఈ జియోపతిక్ స్ట్రెస్ ఉంటుంది. అట్లాగే ఇంకా వేరే ఎనర్జీస్ ఉన్నాయి, వాటి గురించి మనం ఫర్దర్ వీడియోల్లో మాట్లాడుకుందాం.
తప్పకుండా.
జియోపతిక్ స్ట్రెస్ అనేది ఏ ఇంట్లో ఉండకుండా చూసుకోవాలి. జియోపతిక్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉందంటే ఇప్పుడు నేను చెప్పిన ఇండికేషన్స్ ఈ ఇంట్లో జరుగుతున్నాయి అంటే, ఒక ఇంట్లో అకాల భోజనాలు జరుగుతున్నాయి, ఒక ఇంట్లో వండిన వంట సరిగ్గా పదార్థాలు రుచిగా రావట్లేదు, ఒక ఇంట్లో
హ్మ్.
ఎంత రుచిగా ఉండినా భోజనం ఏంటి ఇలా ఉంది అని డైనింగ్ టేబుల్ దగ్గర గొడవ పడటం.
హ్మ్.
తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ వాళ్ళ గ్యాస్ ప్రాబ్లం అనేది అసలే ఆహార పదార్థాల్లో కల్తీ వల్ల, ప్లస్ ఇలాంటి ఎనర్జీ సర్క్యూట్లో మనం కనుకుంటే మన జీర్ణ వ్యవస్థ పాడైపోతుంది.
అవును.
తద్వారా గ్యాస్ట్రిక్ సమస్యలు, ఆ గ్యాస్ట్రిక్ సమస్యలు ఉత్పన్నమయ్యి అవి అనేక రకాలుగా ఇతరత్ర కీళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, ఏంటి చేతులు కాళ్ళు పట్టేయడానికి వీటికి దారితీస్తాయి అన్నమాట.
హ్మ్.
అందుకని జియోపతిక్ స్ట్రెస్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇంతేకాకుండా ఇంకా ఐఆర్ రేస్ అని, ఐఆర్ రేస్ అంటే infrared rays, U V rays అని, యూవీ రేస్ అంటే అల్ట్రావైలెట్ రేస్.
Infrared rays.
ఈ ఎనర్జీస్ గురించి మనం ఇంకా ఇతరత్ర వీడియోలు చెప్పుకుందాం. ఇవాళకి మనం ఈ ఎనర్జీ చెక్ చేసుకోవాలి. అంటే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇల్లు వాస్తు బాగున్నా కూడా ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయంటే రీజన్ ఏమై ఉంటుంది అంటే, ఒకటి జాతకం చూసుకుంటే అర్థమవుతుంది, రెండు ఇలాంటి ఎనర్జీస్ ఉంటే కనుక ఆ ఇల్లు ఎంత వాస్తున్నా కూడా అది పనిచేయదన్నమాట.
అవును. అవును. హ్మ్.
ఇల్లు ఎంత వాస్తు ప్రకారం ఉన్నా ఇది భూగర్భం నుంచి వచ్చే ఎనర్జీ, దాన్ని ఆపాలి,
చాలామందికి ఎనర్జీ వాస్తు గురించి తెలియదు. అరే మన జాతకం బాగుంది, వాస్తు బాగుంది, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది చాలామందికి అర్థం కాదు.
తెలియదు.
హ్మ్.
సో ఈ జియోపతిక్ స్ట్రెస్ లేకుండా చూసుకోవడం ద్వారా ఇలాంటి సమస్యలన్నిటికీ చెక్ పెట్టచ్చు.
ఓకే, చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.